హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే చూడండి, మా ఇంటి దగ్గర సముద్రం ఉందన్నమాట. మా ఇంటి పక్కలోనే ఆ సముద్రాన్ని చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. వెళ్తా ఉన్నాను నడుచుకుంటా. గాలి అయితే గట్టిగా గాలి వేస్తూ ఉంది, మామూలుగా లేదు గాలి. ఇవాళ రెండు నుంచి గాలి ఎక్కువ ఉంది ఇక్కడ కతర్లో. చూడండి, ఇది మా ఈది వచ్చేసి చూడండి, అటు నుంచి ఇటు, అక్కడి నుంచి ఇటు తిరిగితే ఇక్కడ లాస్ట్లో సముద్రం ఉంటుంది అన్నమాట, మా ఈదికి లాస్ట్లో. చూడండి, సముద్రం దగ్గరికి వెళ్తా ఉన్నాం. సముద్రం అయితే చాలా బాగుంది, చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ ఖతర్లో, చూపిస్తాను ఇంకా మీకు చాలా చాలా మంచిగా. చూడండి, ఇప్పుడైతే సముద్రం దగ్గరికి వచ్చేసాను. సముద్రంలో అయితే గాలి మామూలుగా లేదు, ఎగురుతూ ఉన్నాయి నీళ్ళు గాలికి. చూడండి, ఎండగా ఉంది ఇప్పుడైతే. టైము ఖతర్లో ఇప్పుడు టైం 10 అవుతుంది పొద్దున్నే. చూడండి ఎంత పచ్చిగా ఉన్నాయి, గ్రీన్ కలర్ నీళ్ళు చాలా అందంగా ఉన్నాయి. ఇదేమో వాకింగ్ వెళ్ళే ట్రాక్ అనమాట. సైకిల్లో వాకింగ్కి వెళ్తూ ఉంటారు కదా ఇక్కడ, సైకిల్ వెళ్ళే సైకిల్లో వెళ్తూ ఉంటారు, వాకింగ్ వెళ్ళేవాళ్ళు సైడ్ సైడ్ వెళ్తూ ఉంటారు. నీళ్ళు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి ఇక్కడ. బాగా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ ఇక్కడ, బాగా విశాలంగా. సాయంత్రం పూట అయితే అందరూ వచ్చి కూర్చుంటారు ఇక్కడ, వాకింగ్ చేసేవాళ్ళు, ఫ్యామిలీస్తో అంతా చక్కగా పిల్లలతో ఆడుకునే పక్కన పార్క్ ఉంది, చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. ఎవరైనా మన తెలుగులో ఉంటే విజిట్ చేయండి ఇక్కడ, ఆల్కూర్ తకీరాలో ఉంది ఇది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్.